అందరికీ నమస్కారం అండి. G+1 పైన పెంట్ హౌస్, మొత్తం G+2 independent house. ఇంటి ముందు తార్ రోడ్డు ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. New independent house. వెడల్పు వచ్చి 20 ఉంటుందండి, లోతు 45, మొత్తం 100 గజాలు ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. ఇక్కడ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫేర్గా ఉన్నాయండి. బ్యాంక్ లోన్ వస్తుంది, బిల్డింగ్ ప్లాన్ కూడా ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది పైకి వెళ్ళడానికి గ్రానైట్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ స్టీల్ రైలింగ్ కూడా వస్తుందండి. కింద 2 BHK ఉంది, పైన కూడా 2 BHK ఉంది. దానిపైన సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చూస్తున్నారు ఎంట్రన్స్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. ఇక్కడ హాల్ అయితే ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి పక్కనే కిచెన్ కూడా ఉంటుంది. ఒకసారి నేను బెడ్రూమ్స్ అయితే చూపిస్తానండి. Master bedroom, children's bedroom. ఇక్కడ ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి, కనిపిస్తుంది కదా. కింద ఫ్లోరింగ్ అయితే మొత్తం మార్బుల్ అయితే ఇచ్చారు. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. ఇంకా పెయింటింగ్ వర్క్స్ అలాగే కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్గా చేసేస్తారు. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ కూడా దగ్గరుండి మేమే చేపిస్తామండి. ఎటువంటి కమిషన్ లేకుండా SBI nationalised బ్యాంక్స్లో లోన్ కూడా ఇప్పిస్తాము. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉందండి. 6x6 మంచం అయితే పడుతుంది. ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కూడా అంతే 5 x 6 అయితే పడుతుందండి. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చినట్టున్నారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్లో కూడా రెండు బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. లొకేషన్ వచ్చి రాజరాజేశ్వరపేట అంటారండి. విజయవాడ సింగ్నగర్ వైపు ఉన్నటువంటి కొత్త రాజరాజేశ్వరపేట. ఈ లొకేషన్లో అయితే ఈ హౌస్ అయితే సేల్కుంది. New construction independent house. Cost వచ్చి 95 lakhs అయితే చెప్తున్నారండి. 95 లక్షలు చెప్తున్నారు. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారు. పెయింటింగ్, కబోర్డ్స్ అలాగే కరెంట్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారండి. ఇది ఒకసారి మీకు పైన పెంట్ హౌస్ కూడా ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇదంతా పైన పెంట్ హౌస్ అండి.
ఇక్కడ స్టీల్ రైలింగ్ అయితే వస్తుంది మనకి, చుట్టూ ప్రహరీ అయితే ఉంది. ఇది సింగిల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ పెంట్ హౌస్ అయితే కింద రెండు 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, పైన ఒక సింగిల్ బెడ్రూమ్. మొత్తం కలిపి మీకు రెంట్ అయితే సుమారుగా 23,000 అయితే రెంట్ వస్తుంది. నెలవారీ రెంట్ 23,000 వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్న మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. కాస్ట్ 95 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. ఇంటి ముందు తార్ రోడ్డు ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షన్, డ్రైనేజీ కనెక్షన్ అన్నీ ఉన్నాయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.